Hello friends, welcome to Pallavi Vantillu. ఇవాళ రెసిపీ bellam paramanam. దేవునికి ఎక్కువగా నైవేద్యంగా పెట్టే ఈ బెల్లమన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక సిల్వర్ గిన్నె తీసుకొని దానిలోనికి ఒక చిన్న గ్లాస్తో రేషన్ బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు బదులుగా మీరు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న బియ్యంలోనికి నీళ్లు వేసుకుని రెండు మూడు సార్లు బియ్యాన్ని బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. తర్వాత మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకొని అరగంట పాటు పక్కకు పెట్టి నానబెట్టేసుకోవాలి. అరగంట తర్వాత బియ్యం అనేది చక్కగా నానిపోతాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ పై పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపై మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా మూత తీసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ బాగా ఇనికి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బియ్యం మొత్తం బాగా ఉడికాక దీనిలోనికి రెండు గ్లాసులు పచ్చి పాలు కానీ లేదంటే కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. నాలుగు గ్లాసుల నీళ్లు రెండు గ్లాసులు పాలు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాలతో అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్న అన్నాన్ని గరిటెతో ప్రెస్ చేసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అన్నం అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా కలుపుకున్న అన్నంలోనికి రెండు గ్లాసులు బెల్లాన్ని దంచుకొని వేసుకోవాలి. కొలత గ్లాస్తోనే రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలి. ఇలా వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
బెల్లం మొత్తం బాగా కరిగి అన్నంలో బాగా కలిసి ఇలా మెత్తగా ఉడుకుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకొని కలుపుకోవాలి. దేవునికి ఎంతో ఇష్టమైన నైవేద్యము రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Pallavi vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.